అండి, నా పేరు కుమార్ బాబు అండి. గతంలో మేము చాలా సినిమాలు చిత్రంగా చేసాము. ఇప్పుడు శ్రీ సత్య ఆర్ట్ క్రియేషన్స్ బ్యానర్ పెట్టి ఒక 4-5 చిత్రాలు చేద్దాం అనుకుంటున్నామండి. కథ నచ్చి ఈ మేడం గారు మనకి తెలుగు ఇండస్ట్రీకి రావటం, ఇంతకుముందు రైటర్గా 5-6 సినిమాలు చేసింది. ఇప్పుడు ఆవిడ కథ బాగుందని చెప్పి మనం నిర్మాణంలో దిగి శ్రీ సత్య ఆర్ట్ క్రియేషన్ బ్యానర్ స్థాపించి సినిమా చేయడం మేము ప్లాన్ చేస్తున్నాం. ఇది తెలుగు, తమిళ, కన్నడతో పాటు వేరే భాష కూడా ప్లాన్ చేస్తున్నామండి. ఇందులో అందరూ సీనియర్ ఆర్టిస్టులు ఉంటారండి. ఈ షూటింగ్ కూడా వైజాగ్, బెంగళూరు, చెన్నై, గోవాలో ఉంటుందండి.
హాయ్ అండి, నేను మీ chitram Sreenu, Sri Satya art creations banner మీద మా మిత్రులు, మా వెల్విషర్ కుమార్ బాబు గారి నిర్మాతగా అండ్ బిఏ దాస్ గారి దర్శకులుగా ఒక చిత్రం స్టార్ట్ అవుతుంది త్వరలో. సో ఆ చిత్రంలో నేను ఒక మంచి క్యారెక్టర్ చేస్తున్నాను. సో ఈ టీంకి, ఈ శ్రీ సత్య ఆర్ట్ క్రియేషన్స్లో పనిచేసిన ఈ టీం అందరికి కూడా మీ బ్లెస్సింగ్స్ కావాలి. అలాగే ఈ చిత్రంలో పనిచేసే ఆర్టిస్టులకి, టెక్నీషియన్ అందరికీ మంచి పేరు రావాలి. సో ఈ చిత్రం అతి త్వరలో విజయవంతంగా పూర్తి చేసుకుని మీ ముందుకు రావాలి. మీ బ్లెస్సింగ్స్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
అందరికి నమస్కారం అండి. అంటే ఏంటి వీడియో అనుకుంటున్నారు, ఏంటంటే స్మాల్ ప్రెస్ మీట్ లాంటిదండి. సో శ్రీ సత్య ఆర్ట్ క్రియేషన్స్, మా కుమార్ బాబు గారు ప్రొడ్యూసర్, మేడం గారు కూడా ప్రొడ్యూసర్ అండి. డైరెక్టర్ ఎవరు కాదండి, దాస్ గారు అండి. సో బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న డైరెక్టర్ అండి. సో చాలా మంచిగా వచ్చింది కదా. సో నాది ప్లస్ అందరు నాకు కామెడీగా చూశారు. అంటే కొన్ని సినిమాల్లో నన్ను యాక్షన్గా చూశారు, దీంట్లో మంచి యాక్షన్గా చూపిస్తున్నారు. I want to thank my director గారండి. మళ్ళీ కొత్త గీతా సింగ్ని చూస్తున్నారు. సో సినిమా చాలా బాగా, స్టోరీ విన్నాను, చాలా బాగుందండి. డెఫినెట్గా ఫ్యామిలీ అందరికి నచ్చుతుంది. సో ఆల్ the best మా టీంకి అందరికీ ఆల్ the best. మీరు తప్పకుండా ఆదరించాలండి, ఎందుకంటే మేము కష్టపడి చేస్తాం, అంటే అందరు కష్టపడి చేస్తారు, కానీ దాస్ గారు కూడా వాళ్ళ హోల్ టీం అందరు కష్టపడి చేస్తున్నారండి. సో మీ అందరు బ్లెస్సింగ్స్ ఉండాలి, మేడం గారు కూడా మీ అందరు బ్లెస్సింగ్స్ ఉండాలి. ఫస్ట్ టైం చేస్తున్నారు మేడం ప్రొడ్యూసింగ్గా. So all the best madam. So thank you అండి, thank you. నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మా టీం అందరికీ thank you అండి. నమస్తే.
మీడియా మిత్రులకి, ప్రేక్షకులకి అందరికీ నమస్కారం. గత 15 సంవత్సరాలుగా మేము రియల్ ఎస్టేట్ రంగంలోనే ఉంటున్నాం. మన మిత్రుడు కుమార్ బాబు గారు నిర్మాత, ఆయన నాకు మంచి మిత్రుడు. ఆయన సహకారంతో సినిమా పరిశ్రమకు రావడం జరిగింది. మీ అందరి బ్లెస్సింగ్స్తో thank you. చెప్పండి.
మీడియా మిత్రులకి, ప్రెస్ రిపోర్టర్లకి, విలేకరులకి నా యొక్క నమస్కారాలు హృదయపూర్వకంగా. నేను మా రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ ఫీల్డ్ వాళ్ళు మాకు కుమార్ బాబు గారు కొత్తగా అవకాశం ఇచ్చిన ఆయన ఒక మూవీలో మమ్మల్ని కూడా భాగస్వాములంగా కలుపుకొని ముందుకు తీసుకుపోవాలని అనుకుంటున్నారు. దానికి మేము కూడా అగ్రి అయి ముందుకెళ్తున్నాం, ఆయనతో పాటు జర్నీలో ఉంటున్నాం. మా యొక్క సహకారం కుమార్ బాబుకి ఎప్పుడూ ఉంటుంది.
మీడియా మిత్రులకు, సినీ ప్రేక్షకులకు నమస్కారం అండి. మా బ్రదర్ అయినటువంటి కుమార్ బాబు గారు చేస్తున్నటువంటి ఈ సినిమాలో మేము కూడా ఒక పార్ట్నర్గా ముందుకు కొనసాగించాలని అనుకుంటున్నాం. ఆయనకి ముందటువంటి అనుభవం, ఎక్స్పీరియన్స్ని బట్టి అందరం కలిసి ముందుకు కొనసాగించాలని కోరుకుంటున్నాం. ఈ శ్రీ సత్య ఆర్ట్స్ ఫిలిమ్స్ ఆర్ట్స్లో చేస్తున్నటువంటి ఈ సినిమా, మేమందరం కలిసి చేస్తున్నటువంటి సినిమా మీ ఆదరాభిమానాలు పొందాలని కోరుకుంటూ మీ కిషోర్.
ప్రియ మిత్రులకి, సినీ ప్రేక్షకులకి నా నమస్కారం. నేను రైటర్గా నేను కొన్ని సినిమాలు రాశాను. నేను నా కథలు ఏంటంటే బాగున్నాయని కొంతమంది, బాగాలేదని కొంతమంది అనేవారు. షార్ట్ ఫిలిం వరకే వెళ్ళాయి, కథల వరకే వెళ్ళలేదు. ఆ కథలు ఏంటంటే మా పట్టుకెళ్ళాక కొంతమంది బాగుందని, కొంతమంది బాగాలేదనేసి అని అంటే ఉంటే నాకు కొంచెం బాధ అనిపించింది. ఇంకా బెటర్మెంట్గా ఉండాలని కొంతమంది అనేవారు. ఇవన్నీ ఎందుకని చెప్పేసి నేనే మనం ఏంటంటే శ్రీ సత్య ఆర్ట్ క్రియేషన్స్ అనేసి బ్యానర్ నిర్మించాం. ఆ బ్యానర్లో సినిమా స్టార్ట్ చేస్తున్నామండి. అలా సినీ ప్రేక్షకులకి, సినీ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరికీ నమస్కారం. నాకు మీ అందరి ఆశీస్సులు కావాలనుకుంటున్నాను.